ఎన్టీఆర్ తాజా చిత్రం జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్ సాధించిన విషయం తెలిసిందే. ఇటీవలే యాభై రోజులు కూడా పూర్తి చేసుకుంది. అనేక రికార్డులను తిరగరాసింది. ఇప్పుడు ఈ సినిమా ఖాతాలో ఇంకో రికార్డు వచ్చి చేరింది. తెలుగు రాష్ట్రాల్లో కాకుండా కర్ణాటకలో కూడా ఎన్టీఆర్కు ఫుల్ ఫాలోయింగ్ ఉందన్న విషయం తెలిసిందే. మరోసారి జనతా గ్యారేజ్ రుజువు చేసింది. N T R Janatha Garage world wise కలెక్షన్లో కర్ణాటక వాటా కూడా ఎక్కువే. కర్ణాటకలో ఈ సినిమా ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు షేర్ వసూలు చేసిందని తెలిసింది. కర్ణాటకలో విడుదలైన తెలుగు సినిమాల్లో బాహుబలి తర్వాత జనతా గ్యారేజ్ రెండో స్థానంలో నిలిచింది. ఇదివరకు కర్ణాటకలో ఎన్టీఆర్ టెంపర్ సినిమా ఐదు పాయింట్ పన్నెండు కోట్లు, నాన్నకు ప్రేమతో ఆరు పాయింట్ ఐదు కోట్లు షేర్ను సాధించగా ఇప్పుడు జనతా గ్యారేజ్ వాటిని క్రాస్ చేసింది. మొత్తం మీద కర్ణాటకలో ఎన్టీఆర్ మరోసారి జనతా గ్యారేజ్తో సత్తా చాటాడు.